KarikalaCholudu ధారావాహిక పదహైదవ భాగం. రచన ఎంకే కుమార్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చోళ సామ్రాజ్యం అస్థిరపడే తరుణంలో కుమారుడు కరికాలుణ్ణి రాజ్యభారం వహించమంటాడు చోళ మహారాజు. మహారాజుకు వ్యతిరేకంగా కొందరు కుట్రలు జరుపుతూ ఉంటారు. రాజద్రోహం చేసిన అమర్త్యుణ్ణి బంధిస్తాడు. గూఢచారి పరంజ్యోతి ద్వారా కొన్ని కుట్రల వివరాలు సేకరిస్తాడు. పాండ్యులతో చేయి కలిపిన నలయన్మార్ను బంధిస్తాడు. కరికాలుడి వ్యూహం వల్ల యుద్ధంలో చోళులు విజయం సాధిస్తారు. కరికాలుడు రాజ్యంలో లేని సమయంలో చక్రవర్తి ఈలం చెర్చేన్ని మరణిస్తాడు. అధికారాన్ని కరికాలుడికి దక్కకుండా చేయడానికి ప్రయత్నాలు మొదలవుతాయి. దాంతో అతన్ని సురక్షిత ప్రాంతానికి తరలించే ఏర్పాటు చేస్తుంది మహారాణి. ఇక కరికాల చోళుడు ధారావాహిక పదహైదవ భాగం వినండి. రాణి, నాకు తెలుసు నీకు ధైర్యం ఉంది, బలముంది, నీ తండ్రి ఆశీస్సులు కూడా ఉన్నాయి. అల్లారు ముద్దుగా పెరిగిన రణరంగంలో సింహం అవుతావు కొడుకుతో చెప్పింది. ధర్మసేన, మణివన్నన్ మరికొందరు విశ్వాసపాత్రులు యువరాజును వెంట తీసుకుని వెనుకవైపు ద్వారం వైపు కదిలారు. బయట చీకటి విస్తరించి ఉంది. కానీ వారు ఒక్క క్షణం ఆలస్యం చేయలేదు. ఆ గుహ మార్గంలో వారు అంధకారంలో నడుస్తున్నారు. మరికొన్ని అడుగులు వేస్తే కరికాలుడు రాజభవనం నుండి తప్పించుకున్నట్లే. కానీ ఆ సమయంలో ఒక గట్టి ప్రహసనం గాలిలో మారుమోగింది. రాజభవనంలో ఎవరో అలారం మోగించారు. యువరాజు పారిపోతున్నాడు, పట్టుకోండి. ఇప్పుడు సైనికులు మెల్లగా చుట్టుముడుతున్నారు. కరికాలుడి భవిష్యత్తు ఏం కానుంది? అతడు తప్పించుకోగలడా, లేక తన శత్రువుల చేతికి చిక్కిపోతాడా? రాత్రి గాలిలో అలజడి మొదలైంది. రాజభవనం లోపల అలారం మోగడంతో సైనికులు వెనుక ద్వారానికి పరుగులు తీస్తున్నారు. ధర్మసేన, మణివన్నన్ ఇతర విశ్వాసపాత్రులు కరికాలుణ్ణి ముందుకు నడిపిస్తున్నారు. కానీ ముందు మార్గం అంతా ప్రమాదమే. మణివన్నన్ హడావిడిగా, యువరాజా, మనం వేగంగా కదలాలి, సైనికులు చుట్టుముట్టుతున్నారు. ధర్మసేన సంకల్పంతో, యువరాజు సురక్షితంగా బయటపడాలి, మన ప్రాణాల కన్నా ముఖ్యమదే. సైనికుల కాళ్ల రభస దగ్గర పడుతోంది. మణివన్నన్ ముందుగా వెళ్తున్నాడు. అతను వెనుక గోడ దగ్గర ఒక చిన్న రహస్య ద్వారాన్ని తెరిచాడు. మణివన్నన్, ఇదిగో ఈ మార్గం మనల్ని నగరం బయటికి తీసుకెళ్తుంది. కరికాలుడు అటు చూశాడు. మార్గం చాలా వెడల్పుగా లేదు, కేవలం ఒక్కరు వెళ్ళగలిగేంత స్థలం. ఆ సమయంలో వెనక నుంచి సైనికుల అరుపులు వినిపించాయి. పట్టుకోండి, యువరాజు పారిపోకూడదు.
ధర్మసేన కత్తిని ఊచకోతలా ఆడించడం ప్రారంభించాడు. మణివన్నన్ యువరాజును పట్టుకుని ముందుకు వెళ్ళాడు. సైనికులే కాదు, ఇప్పుడు రాజభవనం నుంచే కొంతమంది కుట్రదారులు వచ్చారు. మణివన్నన్ తన దేహాన్ని కరికాలుడికి కవచంలా మారుస్తూ ముందుకు దూకాడు. శత్రువు వదిలిన బాణం ఉగ్ర రూపంగా గాలిలో దూసుకొచ్చి అతని ఛాతీలో గుచ్చుకుపోయింది. ఆ ఒక్క క్షణం రణభూమి నిశ్శబ్దంగా మారిపోయింది. బాణం అతని శరీరాన్ని ఛేదించిన వేళ మణివన్నన్ కదలిక ఆగిపోయింది. క్షణం తర్జన భర్జనలో నిలబడి వెనుకకు ఓ అడుగు వేసి మెల్లగా మోకాళ్ల మీద కూలిపోయాడు. అతని శరీరం నుంచి రక్తం ఉప్పొంగుతూ గడ్డి కొలనులా అద్దంలా మెరుస్తూ కిందికి వర్షమై పొంగింది. యువరాజా, మీకు ఏమీ కాకూడదు. అతని గొంతులో స్పష్టత తగ్గినా దృఢత మాత్రం చెక్కు చెదరలేదు. కరికాలుడు మణివన్నన్ను పట్టుకునేందుకు ముందుకు తూలాడు. కాని మణివన్నన్ అతని భుజాన్ని పట్టుకుని వెనక్కి నెట్టి, ఇంకా మీరు నిలబడాలి యువరాజా, మీరు బతికుండాల్సిన అవసరం ఎంతో ఉంది అని నిట్టూర్పు విడిచాడు. మణివన్నన్ శరీరం వెనక్కి ఒరిగిపోతూ ఉంది. కన్నుల్లో భక్తి, విధేయత, త్యాగం నిండిన చూపుతో కరికాలుణ్ణి చూస్తూనే ఉండిపోయాడు. అతని పెదవులపై చిన్న చిరునవ్వు మెదిలింది. అది తన జీవితం పూర్తయిందనే జ్ఞానానికా, లేక యుద్ధ భూమిలోనైనా కరికాలుణ్ణి రక్షించాలనే తృప్తికా? మణివన్నన్ ఆఖరి శ్వాస తీసుకుంటూనే కరికాలుణ్ణి చూస్తూ, యువరాజుని తీసుకెళ్ళండి అన్నాడు. అతని తల ఒకవైపు ఒరిగిపోతూ శరీరం నిశ్శబ్దమైంది. కరికాలుడి గుండెలో బాధ జ్వాలై ఎగిసిపడింది. శత్రువు చేతిలో ఓడిపోకూడదని తన కోసం ప్రాణమిచ్చిన మణివన్నన్ తన ముందు పడి ఉన్నాడు. కానీ ఇప్పుడు విలపించడానికి సమయం లేదు. శత్రువు ఇంకా ముంచుకొస్తూనే ఉన్నాడు. కరికాలుడు నిటారుగా నిలబడి ముందుకు సాగాడు. అతని చూపు ఇప్పుడు కేవలం ఒకే ఒక లక్ష్యాన్ని చూస్తోంది, చోళ సామ్రాజ్య రక్షణ. కరికాలుడు కళ్ళు చెమర్చుకుని, మణివన్నన్, నీ త్యాగం వృథా కాదు అన్నాడు. సైనికులు మరింత దగ్గర పడుతున్నారు. కానీ ధర్మసేన తన కత్తితో వారిని అడ్డుకుంటూ యువరాజును రహస్య మార్గంలోకి నడిపించాడు. చీకటిలో త్రోవ వెతుక్కుంటూ వారు నగరం బయటికి చేరుకున్నారో లేదో కొత్త ముప్పు ఎదురైంది. సమీప గ్రామం దగ్గర పాండ్యుల గూఢచారులు పొంచి ఉన్నారు. ఇప్పుడు కరికాలుడు సొంత రాజ్యంలోనే శత్రువుల మధ్య చిక్కుకున్నాడా? మణివన్నన్ త్యాగం వృథా కాకుండా కరికాలుడు తప్పించుకోగలడా? నిశ్శబ్దంగా రాత్రి విస్తరించింది. కరికాలుడు ధర్మసేన నగరంలోని రహస్య మార్గం ద్వారా బయటపడినప్పటికీ ముందు ప్రమాదం ఎదురయ్యింది. సమీపంలోని చిన్న గ్రామం. చీకటి దారి వెంట నడుస్తున్న కరికాలుడు, ధర్మసేన ఒక్కసారిగా ఆగిపోయారు.
వారికి ముందు కొంతమంది అనుమానాస్పద వ్యక్తులు కనిపించారు. ధర్మసేన మెల్లగా, యువరాజా, ఈ మనుషుల బట్టలు చూస్తే సాధారణ గ్రామస్తులుగా లేరు. వీరి గుర్రాలు ఆయుధాలు చూస్తే వీరు పాండ్యుల గూఢచారులయ్యే అవకాశముంది. కరికాలుడు తన గుండె కొట్టుకునే శబ్దం వినిపించకుండా నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతని చేతులు ముడుచుకున్నాయి. తన రాజ్యం కోసం ఇతను పోరాడవలసిందే. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక పదహారవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.